జీవితం ఎలా ఎలా ప్రకటితం అవ్వాలనుకుంటుందో మనుషుల ద్వారా అన్ని గుణగణాలు సార్ మీకు. మరి ఎవరి ఇన్‌ఫ్లూయెన్సెస్ వల్ల మీరు తల్లిదండ్రులా? లేక మీరు చదివిన పుస్తకాలైనో?
అట్లా పుస్తకాలు కాదు, తల్లిదండ్రులు.
హ్మ్.
మా ఫాదరు ఇద్దరు, మా ఫాదరు మదరు.
హ్మ్.
ఫాదరు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్, ఆయన ఇచ్చిన పెద్ద ఆస్తి అది.
హ్మ్. హ్మ్. అవును. మీరు హ్మ్.
ఆయన ఎయిటీ ఫోర్త్ ఇయర్లో he was be taken to operation theatre. కొంచెం డాక్టర్స్ అంతా వచ్చారు.
హ్మ్.
ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి అందరు డాక్టర్స్ వచ్చారు. How are you అని అడిగారు. I'm my age is against you, but my sense of humour is with you, go.
హ్మ్. అయ్యో! అక్కడ కూడా జోకొచ్చేసింది అది.
నేను కూడా చాలామంది కోవిడ్ వచ్చింది నాకు,
ఓహ్! కోవిడ్ వచ్చింది సార్ మీకు.
నాకు హోమ్ క్వారంటైన్, సో పాజిటివ్ అని చేశారు.
హ్మ్.
పాజిటివ్ తర్వాత వెంటనే ఇక్కడ తెలుసు కదా సోషల్ మీడియాలో కోవిడ్ వచ్చిందనే, ఇక్కడ కోవిడ్ వచ్చిందంటారు, హాస్పిటల్ అంటారు, సీరియస్ అంటారు.
అంతే.
నెక్స్ట్ ఈ రకంగా ఒక గంటలో వెళ్ళిపోతుంది, సృష్టిస్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కథా చర్చల్లో స్క్రిప్ట్లో వాళ్ళు పెట్టుకుంటే బ్రహ్మాండంగా చెప్తారు అన్నమాట.
అంతే. అంతే.
సో నేనైతే వెంటనే వీడియో ఇచ్చాను.
హ్మ్.
వీడియో ఇచ్చి ఫేస్బుక్లో అతను వేశాను. ఏమిటంటే ఇప్పుడే నేను పాజిటివ్ అని చెప్పి డాక్టర్ నాకు చెప్పారు కోవిడ్. నేను అడిగాను డాక్టర్, నేను చిన్నప్పటి నుంచి పాజిటివ్, ఇప్పుడు కొత్తగా పాజిటివ్ అంటున్నారేంటి? I always positive, why are you talking positive అని ఇచ్చాను.
అంతే.
ఎవరో ఇదేమిటి ఇట్లా మాట్లాడితే ఎవరో జాగ్రత్తగా I gave that. So it was.
Sir మీ సినిమాలు ఎన్ని సినిమాలున్నా కూడా కొన్ని మైల్ స్టోన్ ఫిల్మ్స్ అన్ని అవి గుర్తుండిపోయిన సినిమాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. Because first time అలాంటి సాహసం ప్రయోగం చేశారు. అపూర్వ సోదరులు కావచ్చు, లేకపోతే మన పుష్పక్, ఆఫ్ కోర్స్ పుష్పక విమానం అది చెప్పక్కర్లేదు, ఇంకా మాటే చెప్పక్కర్లేదు దాని గురించి.
అవునవునవును
అలాగే మైకేల్ మదన్ కామరాజు, ఇంకా అసలు ఒకటి కాదు అన్నీ అన్నీ కూడా. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అయితే my all time favourite. ఆ కృష్ణదేవరాయలు, ఆ పాటలు, అది ఇది ఇవన్నీ స్ఫు- ఈ బీజ రూపంలో స్ఫురణ ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
అవును,
అంటే కథ తీసుకుని మీరు అల్లేస్తారా స్క్రీన్ ప్లే?
అది అప్పుడప్పుడు అంతే అంతే, అది ముందరే వస్తుంది ఐడియా. మెయిన్ ఐడియా కనుక ఈ రకంగా చేయాలనుకుంటే దానికి అట్లా అట్లా అల్లుకుంటూ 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 పోవడం అది వస్తుంది. అది ఒక either you call it a gift or a God given, or నేను ఎందుకే చెప్పానే ఆల్ ఆర్డైన్డ్ అని.
అదే అదే అవును, ఆల్ ఆర్డైన్డ్.
ఈ టైంలో అది వస్తుంది కనుక అది వస్తుంది, లేకపోతే రాదు. సో వస్తుంది, అది ఏదో అదృష్టం, అది నేను కూర్చుంటే వస్తుంది. డిస్కషన్లో బాగా వస్తుంది.
మీకు ఎవరు రాసి అంటే ఎవరన్నా డైలాగులు రాసి పెట్టేవారా మీకు అందరూ?
అదే అదే నేను ముందర ఎలా రాశాను. ఇప్పుడు నాకేమిటంటే మోర్ విజువల్ది, the written thing is very less.
అవును. ఆ,
నా పిక్చర్స్ అంతా కూడా I do not believe in dialogue dialogue అదంతా కూడా ఏమంటే ఒరిజినల్ సినిమాలు పురాణాల నుంచి వచ్చేది, ఫోటోగ్రాఫ్ స్టేజ్ ప్లేస్ అవి. నేను డైలాగ్ లేకుండా
అవును. నడవదు.
రోజు నేను నీతిని తెలుగు పిక్చర్ అందులో ఎక్కువ విజువల్స్ ఎక్కువ.
మీ ఫస్ట్ పిక్చర్ కదా సార్ తెలుగులో?
మా ఫస్ట్ పిక్చరు పెద్ద ఫ్లాపు.
అవును. ఆ, ఎంత బాగా చెప్తున్నారు సార్.
Super duper. అది ఎటువంటి పిక్చర్ అంటే నీతి చేసి వచ్చి బాపు గారు అంత ఎవరి డైరెక్టర్ ఎవరి సింగీతం శ్రీనివాసరావు వెతికాడు ఆయన. విశాఖపట్నంకు రాశాడు, you don't miss something different something different అని చెప్పి. తర్వాత గుమ్మడి వెంకటేశ్వరరావు
మరి ఫ్లాప్ అని ఎలా అన్నారు సార్?
పిక్చర్ రిలీజ్ చేశారు, వీళ్ళంతా పెట్టారు కదా, అప్పుడే సందేహం వచ్చింది, ఈ బాపు గారు ఎప్పుడు ఇంత బాగుందన్నారు, నాకేదో సందేహం వచ్చింది, పిక్చర్ అయింది. అదే బాపు గారికి అదే అయితే బాపు గారు సీతా కళ్యాణ్ తీశారు, ముత్యాల ముగ్గు. అది ప్రతి పిక్చర్ నన్ను పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని ఆయన చూస్తారు, చాలా క్లోజ్. ఆయన దానికి పిలిచాడు సీతా కళ్యాణం. నేను చెప్పాను, ఇది జనవరి ఫస్ట్ రిలీజ్ చేస్తే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు రన్ అవుతుంది. ముత్యాల ముగ్గు అప్పుడు మేము ప్రే చేసాం ఇది ఉండాలని, ఇటు అయితే కాదు ఇది ఏవే ప్రేయర్ అక్కర్రే ఉందని చెప్పినారు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఆ పిక్చర్ని ఏదో కృష్ణా డిస్ట్రిక్ట్ ఏదో కొన్నారు. నేను పిక్చర్ చూసి ఈ మాట అన్నాను. ఎవరో ఆయన చెప్పారు గుమ్మడి వెంకటేశ్వరరావు, సింగీతం శ్రీనివాసరావు చెప్పారట ఈ రకంగా వన్ ఇయర్ ఆడుతుందట. సింగీతం శ్రీనివాసరావు నిజంగా చెప్పారా నిజంగా చెప్పారా రెండు సార్లు అడిగి ఎవరైనా పిలిచారు.
ఓ మీరు చెప్పారు కాబట్టి.
అంటే మేము
అదే మీరంతా మీ ఆలోచన.
రాజులు ఆహా వీళ్ళు చెప్పారా బాగుందని, అయితే అంతే, ఆ సుమారుగా ఉందంటే దాన్ని హిట్టే వేరు, అది సూపర్ హిట్.
అవును అవును,
అదేం పిక్చర్ అన్నాం అనుకోండి, అబా బాబా అదేం పిక్చర్ అన్నారు. అది అటువంటి సినిమా ఆ రకంగా జరిగింది.
సార్ రాగానే మెట్ల మీద గోడ మీద
అప్పు అవును అవును,
అపూర్వ సింగీతం కమల్ హాసన్ గారు మీకు ఇచ్చినది ఏమిటి సార్ మీ ఇద్దరి బాండింగ్?
అది మేము మమ్మల్ని గురించి మేమే నవ్వుకుంటాం, we we laugh at ourselves. ఒక మంచి బాండింగ్ ఉండింది. ఏదో అప్పుడెప్పుడో పిలిచాము, టికెట్ పడితేప్పుడు ఆయన తర్వాత మంచి పిక్చర్ చేయడం, అక్కడి నుంచి వరుసగా సొమ్ము ఒకటి ఒకటితో స్టార్ట్ చేసి వరుసగా వచ్చాం. ఈ మధ్య ఆయనకి ఏమిటంటే నేను ఎక్కువగా నాకు నేను ఇవ్వడం లేదనేది ఒక కంప్లైంట్. అందరూ చేస్తే వస్తుంటారు కదా, I'm the one person who doesn't appear. ఇప్పుడు మీరు చెప్తున్నారు కనుక వెయిట్ అపియర్,
అవును అవును,
లేకపోతే వెరీ రేర్లీ కనిపించరు.
ఎక్కడ కనిపించరని.
నాకు అది కూడదని కాదు, అదేమిటో దానికి డ్రైవ్ లేదు. సో అతనేం చేశాడంటే, హీ నన్ను రమ్మండి చేద్దామంటే నేను ఆ సుముఖత ఏదో బర్త్డే పిలుస్తారు, అంత ఎనిమిది గంటల తొమ్మిది గంటలకి నేను వస్తాను వెళ్ళిపోతాను. ఇటువంటివన్నీ కొన్ని అన్నిటికీ కాదు.
కాబట్టి మీరు వెళ్ళరు మీరు మింగిల్ అవ్వరు.
వెళ్ళ వెళ్ళదు అది గారు. సో ఆయన ఒక సెలబ్రేట్ చేశాడు నాలుగు నా సినిమాలు, అమావాస్య చంద్రుడు ఒకటి, రాజపర్వేది, పుష్పక విమానం, తర్వాత అపూర్వ సోదరులు, విచిత్ర సోదరులు, బొంబాయి ఎక్స్ప్రెస్, ఈ నాలుగు సినిమాల ఫెస్టివల్స్ ఆ ఎన్ఎఫ్డిసి థియేటర్లో వేసి మూడు గంటల నుంచి ఆరు గంటలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు గంటలకి ఏంటంటే ఇప్పుడు మణిరత్నం గారు అంటే, ఇళయరాజా అంటే, పిసి శ్రీరాము, ఏఆర్ రెహమాన్, వీళ్ళందరూ ఒక్కొక్క రోజు పిలిచి మన నాగశ్విన్, అమల అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి ఒక్కొక్కరు వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయడం, అంటే క్వశ్చన్స్ అడగడం, నేను వాళ్ళకి చెప్పడం, నేను సెంటర్స్ నాకు ఒక వేరే డైరెక్టర్ షేర్ వేసి వాళ్ళు చెప్పడం, కమల్ హాసన్ రావడం, ఇది ఒక ఫెస్టివల్ చేసాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
దానికి అపూర్వ సింగీతం అని పేరు పెట్టాడు.
ఓహో!
<laughs>
ఆ సీరీస్ తాలూకు పోస్టర్ అది. అదే బ్యాక్ డ్రాప్.
దానికి అదే అది
హ్మ్. ఎ ఎలా ఉండింది సార్? మీ మీరు యాస్ ఎ అంటే యాస్ ఒక ఒక ఫిల్మ్ మేకర్‌గా, డైరెక్టర్‌గా మీ దృష్టిలో మీరు యాక్ట్ వర్క్ చేసిన వాళ్ళలో బెస్ట్ యాక్టర్ ఎవరు సార్? అంటే అడగంగానే పట్టేసి.
అన్న ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అడగానే పట్టేసాలన్న నియమం లేదు.
<clears throat> హ్మ్.
గంట అయిన తర్వాత పట్టినా ఓకే, ఎప్పుడు పట్టాలి అంతే కదా.
ఓకే. కానీ పట్టాలి.
ఇప్పుడు one of the finest actors అందరూ, కమల్ హాసన్ మొదలుకొని, రాజ్ కుమార్ గారు మొదలుకొని, ఎస్వి రంగారావు మొదలుకొని, నాగేశ్వరరావు, రామారావు, అందరూ they're all their genius in their own way.
హ్మ్.
S V Rangarao గారు మాయాబజార్లో ఒక స్క్రిప్ట్, ఘటోత్కచుడు వస్తాడు శశిరేఖ రూమ్లోకి తీసుకెళ్ళడానికి.
అవును.
అలా వెళ్ళి shot, long shot of Ghatotkacha entering from left of the camera and stands before Sasirekha's cot and sees.
హ్మ్.
Cut. Low angle, close shot of Ghatotkacha seeing happily.
హ్మ్.
ఇది షాట్, అది తీయాలి. సో నేను వెనక కూర్చున్నాను. అక్కడ ఘటోత్కచుడు వెంకటేశ్వరరావు గారు, కేవీ రెడ్డి గారు కూర్చున్నారు. సార్ ఆయన సార్ అని పిలుస్తారు. ఇప్పుడు క్లోజప్ హ్యాపీ అన్నారు. ఆహా, అది కాదు, హ్యాపీ కాదు. ఆయన వేసి ఆహా నా సోదరునికి తగిన కన్య అని డైలాగ్ ఉంది. నా సోదరునికి తగిన కన్య, ఆ సోదరునికి తగిన కన్య అనే డైలాగ్ చెప్పమన్నారు. నేను నా సోదరునికి తగిన కన్య అని విస్పర్ చెప్పాలా? రాక్షసుణ్ణి ఆహా నా సోదరునికి తగిన కన్య అన్నాడా? ఒక మూడు నాలుగు విధాలుగా చెప్పి ఏ విధంగా నేను చెప్పాలి?
లేదు. <clears throat> ఎంత గొప్ప క్వెషన్ అది అసలు యాక్చువల్లీ.
అదే Stalwarts స్టాల్వర్డ్స్ అని అడిగారంటే ఒక్కొక్కరు ఎటువంటి స్టాల్వర్డ్స్ అని చెప్తాను.
<clears throat> హ్మ్.
సో అడిగాడు. అప్పుడు కేవీ రెడ్డి గారు ఆ డైలాగ్ రాసింది మీరు పలకడానికి కాదు, మీ మనస్సులో అనుకోవడానికి అన్నాడు.
ఆ!
ఎందుకంటే ఉట్టి హ్యాపీగా చూడమంటే అలా చూసి అందులో అర్థం నా తమ్ముడికి ఎందుకు నేనే చేసుకోవచ్చు కదా అంటే అనే అర్థం వస్తుంది. ముఖంలో పవిత్రత ఉండదు.
<laughs>
పవిత్రత ఉండాలంటే మనస్సులో నువ్వు ఆహా నా తమ్మునికి సరి అయిన కన్య, తగిన కన్య అనుకుంటే mind will reflect the face.
<laughs>
గొప్ప. సో నువ్వు మైండ్ పవిత్రంగా అనుకుంటే ఫేస్ వస్తుంది. పుట్టి గివ్ అన్ ఎక్స్ప్రెషన్, ఒక హ్యాపీ ఎక్స్ప్రెషన్, కోపం ఎక్స్ప్రెషన్, కోపంలో ఒక డైలాగ్ లోపల అనుకుంటే అప్పుడు వచ్చే ఎక్స్ప్రెషన్ వేరు. అంటే రాజు
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ sir.
ఆ క్యారెక్టర్ అది నేను పుష్ప విమానంలో చాలాసార్లు డైలాగులెస్ పిక్చర్ అనే పేరు, కానీ ఒక్కొక్క షాట్కు కొన్ని డైలాగులు ఒక్కొక్కప్పుడు చాలాసార్లు ఫీడ్ చేసి పెట్టేవాడు.
ఫీడ్ చేసి పెట్టేవారు అంటే బ్యాక్‌డ్రాప్‌లో ఇది అవుతూ.
చేసి వాడు అనుకోమనేవాడు, టిను ఆనంద్ ఆ దొరికాడు దొంగ అని వాడు కత్తితో వెళ్తాడు, ఐస్ కత్తితో.
<clears throat> అదే.
ఇవన్నీ కొన్ని కొన్ని ఇంగ్లీష్లో చెప్పుకునేవాడు. So this is a big, these are the things. అలా ఎందుకంటే ఇప్పుడు బండగా ఉంటాయి క్యారెక్టర్స్ అవి. అందుకే నాకు I become very sensitive.
హ్మ్.
ఈ రకంగా ట్రైనింగ్ పొందిన వాడిని కనుక
అదే.
ఒక ఒక ఉట్టి డైలాగ్, ఆ డైలాగు ఈ డైలాగు ఈ డైలాగు చెప్తుంటే క్యారెక్టరైజేషన్ ఉండదు.
అవును.
ఉట్టి భీభత్సంగా ఉంటుంది డైలాగ్ అయితే అది అది ఈ ఉంటుంది, కానీ there is no sensitive. ఇప్పుడు ఒథెలో ఆర్సన్ వెల్సన్ చాలా కాలం ముందు తీశారు, అద్భుతంగా.
ఆ!
జలసి, అతను భార్య అంటే ఎవరినో పర్సన్ అతను అనుమానం, చాలా మంచి అమ్మాయి, అతనికి జలసి జలసి అని చెప్పి ఈర్ష్య, అది అయిపోయింది. ఆ తర్వాత చాలా కాలానికి కలర్లో ఒథెలో అది రష్యాలో వచ్చింది, రష్యన్ లాంగ్వేజ్లో అది చూశారు. అందులో ఏమిటంటే అదే ఒథెలో అదే కథ, అదే జలసి ఈర్ష్య కాదు, ట్రస్ట్ బిట్రేడ్ అన్నారు. ఒక నమ్మకాన్ని వమ్ము చేసిన అమ్మాయి, అది వేరే. జలసీకు వచ్చేటటువంటి క్యారెక్టరైజేషన్ వేరే, అది కోపం, ఇది కాదు. నేను ఇంత నమ్మాను ఇదేమిటి ఇలాగా అనే బాధ.
హ్మ్.
దానికి దీనికి ఎంత డిఫరెన్స్, ఎంత అర్థం చేసుకుంటే ఒక క్యారెక్టరు ఒక ఆర్టిస్ట్ పోర్ట్రే చేయదు కదా.
చాలా. హ్మ్.
డైరెక్టరు స్క్రిప్టో ఎంత ఆలోచిస్తే ఆ రకమైనటువంటి క్యారెక్టరైజేషన్ వారు ఆ యాక్టర్ చూస్తారు.
హ్మ్.
అంత శ్రమ అంత ఎక్కడుంది?
హ్మ్.
అది నేను చెప్పేది. అది కమల్ హాసన్, రాజకుమార్ అంతర్ ఉంది.